ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఫస్ట్. W11 సిల్ టైర్ ఉంది సార్ ముంగట. ఫ్రంట్ రెండు సిల్ టైర్లు ఉన్నాయి. బిఐ సిరీస్, గ్లాసులు ఒరిజినల్, బిఐ ఉంది. Door original. బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Sun roof చేయమా. ఈ డోర్ కూడా ఒరిజినల్. సిల్ టైర్ ఉంది. Dicky door original, dicky glass కూడా ఒరిజినల్, బిఐ. స్టెప్ని వాడేరు. XUV500 W11. బండికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. డోర్ ఏవి రీప్లేస్ కాలే. ఇక్కడ చిన్నగా డ్యామేజ్ ఉంది డోర్ ఈ ప్లేస్లో. డోర్ కూడా ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ కూడా లేదు బండి. Electric seat, push button start వస్తుంది బండికి. బండికి సంబంధించిన key, auto climate control AC, voice commanding, cruise control, ఎనిమిది ఎయిర్ బ్యాగులు. కో డ్రైవర్ సైడ్ రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి సీట్తో సహా. ఒక్క మనిషికి ఈ రెండు, ఇవి రెండు, నాలుగు ఎయిర్ బ్యాగులు ఇటు అటు రెండు సైడ్ల. 12.7 మైలేజ్ ఇస్తుంది. ఇంక 24 కిలోమీటర్ పోయే డీజిల్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్. 1,08,796 తిరిగింది. ఒరిజినల్ రీడింగు 1,09,000 తిరిగింది అనుకోరి. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది.
అరే, ఒకసారి వదినకు ఫోన్ చేయి, ఫోన్ చేస్తుంది నాకు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. బండితోటి వచ్చిన హెడ్ లైట్లే ఉన్నాయి. 2018 ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్ హెడ్ లైట్లు. వీటి మీద కూడా డేట్ ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే చెక్ చేయించుకోరు. కుక్క పోయింది బర్లా. Left side, right side apron original, right side chassis okay, left side apron original. Bonnet showroom నుంచి వచ్చిన బానటే. ఇక్కడ బానట్ చిన్న డెంట్ ఉంది సార్, కొద్దిగా బెండ్ అయింది. చేపియలేరు వాళ్ళు, ఇట్లనే ఉంది, ఒరిజినాలిటీ పోతుందని. చెట్టిరు కప్ప. 2014 10వ నెల. Bonnet original, right side apron okay, right side chassis, left side chassis okay. Bonnet వేసి టైర్లు ఓకే, 90% ఉన్నాయి టైర్లు. W8 ఇది. స్టెప్ని ఇప్పటివరకు కిందికి దిగలే, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని అట్లే ఉంది. దీనికి కూడా ఆరు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, మొత్తం ఒరిజినల్ గ్లాసులతో సహా. ఇక 2014 గ్లాస్.
ఇది చాబీ స్టార్ట్. 59,115, 60,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఈ బండికి కూడా క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్, ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. సారీ, ఎనిమిది ఎయిర్ బ్యాగులు, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ. 13.9 మైలేజ్ ఇస్తుంది. ఇంక 24 కిలోమీటర్ డీజిల్ ఉంది బండ్లే. ఒరిజినల్ బండి, ఎక్కడ ఏ పీసు రీప్లేస్ కాలే బండ్లే, బానట్ నుంచి డిక్కి వరకు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. బానట్ ఒరిజినల్, రెండు సైడ్ల అప్రాన్లు ఓకే ఉన్నాయి. హెడ్ లైట్లతో సహా ఒరిజినల్. 2015 డిసెంబర్. ఈ స్టిక్కర్లు కూడా పోలే ఇంకా. ఇదే సైడ్ డోర్ వేసి. సిల్ టైర్లు ఉన్నాయి బండికి. స్టెప్ని వాడిర్రు. ఇది W6, single owner బండి, ఢిల్లీ నుంచి వచ్చింది, ఢిల్లీ నెంబర్. ఎన్ఓసి ఇంకా ఇష్యూ కాలేదు. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా కావాలంటే. 85,000 కిలోమీటర్ తిరిగింది sir. Original reading, reading tampering కాదు. ఈ బండికి కూడా క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. 14.2 మైలేజ్ ఇస్తుంది. పక్కా XUV500 14-15 mileage ఇస్తుంది సార్. దీని లోపల స్క్రీన్ ఉంది. ఇంటీరియర్ ఓకే ఉంది, సూపర్ ఉంది ఇంటీరియర్. ఇది కూడా ఢిల్లీ బండే, ఒరిజినల్. ఇదేసి బానటేసి. దీనికి కూడా సిల్ టైర్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది.
స్టెప్ని వాడిర్రు. W10 ఇది. Original door. ఎక్కడ రస్టింగ్ కూడా లేదు ఏ బండికి కూడా. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. సరే దారా, ఇక్కడ నుంచి చెప్పు. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 14th ఫిబ్రవరి 2024, బుధవారం. ఈరోజు విడేస్తున్నా ఈ బండ్లు. ఇందులో మూడు వెహికల్స్ అదర్ స్టేట్, ఒకటి తెలంగాణ లోకల్ది W11. మిగతా మూడు బండ్లు కూడా ఢిల్లీ నుంచి మన దగ్గరికి వచ్చినాయి. ఇది బెంగళూరు నరేష్ అన్న పంపించిండు అమ్మమని, కంటైనర్లో వచ్చింది. మా పిల్లగాడ పోయి హైదరాబాద్ నుండి తీసుకొచ్చిండు. దానికి సంబంధించి ఇప్పుడు వీడియో చేస్తున్నా. ఇది మహీంద్రా XUV500 W10, single owner, 2016 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2016 మూడో నెల రిజిస్ట్రేషన్, 2031 మూడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఆంధ్ర, తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి, డాక్టర్ వెహికల్, కేవలం 58,000 కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. బండికి సన్ రూఫ్ వచ్చి ఎనిమిది ఎయిర్ బ్యాగులు, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. ఎయిర్ బ్యాగులు అన్ని ఒరిజినల్ ఉన్నాయి, ఓపెన్ కాలే. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. సింగిల్ ఓనర్ బండి ఢిల్లీ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మనకు మిత్రుడు ఢిల్లీలో ఉండి మన కార్లు పంపిస్తూ ఉంటాడు. ఇంతకు ముందు కూడా రెండు మూడు ఎక్స్యూవీలు పంపిస్తే నేను అమ్మించిన. ఈ బండి మొన్న 2 డేస్ బ్యాక్ సార్ ఫోన్ చేసి, ఇట్లా కంటైనర్ నుంచి ఒక బండి వస్తుందన్న, మీరు రిసీవ్ చేసుకోరు, మీ అబ్బాయిని పంపించమంటే మా పిల్లాడు పోయి బండి తీసుకొచ్చిండు. మహీంద్రా XUV500 W10, white colour diesel బండి, లీటర్కు 14-15 మైలేజ్ ఇస్తుంది. బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి. పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. Auto climate control AC, showroom నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఇన్బుల్ట్ ఉంటుంది. Cruise control, voice commanding, navigation, Bluetooth connection, music system, steering controllers, ABS brake, alloy wheels వస్తాయి. ముంగట రెండు టైర్లు 90% ఉన్నాయి. వెనకాల రెండు టైర్లు 60-70% ఉంటాయి. స్టెప్ని 30-40% ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి ఒక 5 నిమిషాలు ఆగి చేయి, నేను వీడియో చేస్తున్నా.
ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాసు రీప్లేస్ కాలేదు. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినలే. అతడు పేపర్లు వేసియడు, మనకి ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు. 9,30,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2016 Mahindra XUV500 W10, single owner, కేవలం 58,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోర్రి. రీడింగ్ ఒరిజినల్ అంటేనే ఇక్కడ దగ్గర రారి, లేకపోతే లేదు. బండి నాది కదా సార్, నన్ను నమ్మి బెంగళూరులో ఉండే వ్యక్తి, నివాసం ఉండే నరేష్ అన్న అనే వ్యక్తి హైదరాబాద్ ఢిల్లీలో ఉంటాడు. అతడు ఏదైనా జెన్యున్ వెహికల్ ఉంటే నా దగ్గరికి పంపిస్తాడు కంటైనర్లా. నేను వాటిని యూట్యూబ్లో వీడియో పెట్టి అమ్మిస్తూ ఉంటా. మాకు ఆయన బండికి 10 లక్షల పైన బండికి అయితే 20,000 కమిషన్ ఇస్తాడు. 10 లక్షల లోపు బండి అయితే 10,000 కమిషన్. ఇప్పటికీ దగ్గర దగ్గర అయినాయి ఒక 10 వెహికల్స్ మేము అమ్మినాం. మన దగ్గర బండ్లు పంపిస్తే మనం యూట్యూబ్లో వీడియో పెట్టి అమ్ముతాం. మేము ఎట్లయితే ఢిల్లీ నుంచి మంచి వెహికల్స్ తీసుకొస్తామో ఆయన కూడా అట్లనే మంచి వెహికల్స్ తీసుకొస్తాడు. జెన్యున్ ఉంటేనే నా దగ్గరికి పంపిస్తాడు, లేకపోతే అన్న బండి మీకు అద్దు, నేను మా సైడే అమ్మేస్తా అంటాడు. అందుకోసమే క్లియర్గా ఆయన పేరు కూడా చెప్తున్నా. బెంగళూరు నరేష్, ఢిల్లీలో ఉండి మనకి ఈ బండి కంటైనర్లో పంపిస్తే ఇప్పుడు నేను జగిత్యాలలో దీన్ని యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తున్నా. Doctor vehicle Mahindra XUV500 W10, customer ధర వితౌట్ రిజిస్ట్రేషన్ 9,30,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఒకవేళ తెలంగాణ మీకు ట్రాన్స్ఫర్ చేసి ఇవ్వమంటే నేను ట్రాన్స్ఫర్ చేసి ఇస్తా. కరీంనగర్ కానీ వరంగల్ కానీ ట్రాన్స్ఫర్ అయితే దానికి ఎంత అమౌంట్ అవుతుందో అది మీరు పెట్టుకోవాలి. టీఎస్ నెంబర్ వేసి ఇచ్చే బాధ్యత మాది.
W6, W6.
Mahindra XUV500, 2015 October manufacturing, December registration, కేవలం
5,000.
85,000, 85,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి. దీనికి అలాయ్ వీల్స్ రావు. కేవలం రెండు ఎయిర్ బ్యాగులు మాత్రమే వస్తాయి. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్కు మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో డిస్ప్లేలో చూపెడుతుంది. ఉన్న డీజిల్కి మనం ఎన్ని కిలోమీటర్లు ప్రయాణం చేయగలుగుతామో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. తెలంగాణ, ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ నెంబర్, 85,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. నాలుగిటికి నాలుగు 90% టైర్లు ఉన్నాయి. స్టెపినీతో సహా ఒరిజినల్ బండి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలే. హెడ్ లైట్లు కూడా మారలేవు. Bumper to bumper original. Only front glass ఒకటి రీప్లేస్ అయింది. 2015 డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. టైప్ 2 మోడల్ ఇది. ఇది ఓల్డ్ షేపు, ఇవి న్యూ షేపు. వాటికి వీటికి ఇప్పుడు వచ్చిన బండ్లల్లో కూడా ఈ బండి అయితే ఇంజన్ 2100 CC కానీ, ఈ బండి కానీ, ఆ లాస్ట్ W11 కానీ 1900 CC బండ్లు. ఇవేంటంటే మహీంద్రా XUV company వాళ్ళు టైప్ 3 వెహికల్స్ వచ్చిన దాంట్లో ఒక 200 CC తగ్గించిర్రు. అవి మైలేజ్ ఎక్కువ ఇస్తాయి, పికప్ కూడా కొంచెం తక్కువ ఉంటాయి. ఇప్పుడు ఈ బండి ఉన్నంత పికప్ ఈ రెండు సేమ్ ఇంజన్లే. ఆ బండికి ఈ బండికి ఇంజన్ పికప్ల తేడా ఉంటుంది. ఈ బండి విత్ రిజిస్ట్రేషన్ 8,75,000 చెప్తున్నాం, బార్గెనింగ్ ఉంది. మీరే కాయిదాలు చేసుకుంటా అంటే 7,50,000, బార్గెనింగ్ ఉంది. Mahindra XUV500 W6, white colour, diesel బండి, కేవలం 85,000 కిలోమీటర్ తిరిగింది. డిఎల్ రిజిస్ట్రేషన్, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే, ఒకవేళ నన్నే రిజిస్ట్రేషన్ చేసి ఇమ్మంటే నేనే చేసిస్తా. 8,75,000 చెప్తున్నాం, బార్గెనింగ్ ఉంది.
ఇది ఎన్ఓసి వచ్చిందన్న.
ఇది ఎన్ఓసి వచ్చింది. నాకు ఈ సారు లండన్లో నుంచి నాకు డబ్బులు పంపించిండు. హైదరాబాద్లో ఉంటాడు, మళ్ళీ లండన్ వెళ్ళిపోయిండు. అయితే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంటే వాళ్ళు పెద్ద వెహికల్ తెప్పించుకుందామని నాకు ఫోన్ చేస్తే నేను పోయి ఈ బండి ఢిల్లీ నుంచి వాళ్ళకి తీసుకొచ్చి ఇచ్చిన. ఎన్ఓసి ప్రాసెస్ కొంచెం లేట్ అయింది. ఎన్ఓసి వచ్చింది కానీ మళ్ళీ సార్ వచ్చిన టైం అయిపోయింది, మళ్ళీ లండన్ వెళ్ళిపోయిండు. మన దగ్గరే పెట్టిండు అమ్ముమని. ఆల్రెడీ తెలంగాణ నెంబర్ వేసి ఇస్తాం. 2014 December 2015 registration Mahindra XUV500 W8. ఇది 8 ఎయిర్ బ్యాగులు వస్తాయి. చాబీ స్టార్టే, పుష్ బటన్ రాదు. ఓన్లీ W10 W11కు మాత్రమే పుష్ బటన్ వస్తుంది. చాబీ స్టార్టే, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని కూడా అన్యూజ్ ఉంది, ఇప్పటివరకు కిందికి దిగలేదు. ఫ్రంట్ గ్లాస్ ఇడిచిపెట్టి మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే రిప్లేస్ అయింది. ఈ నాలుగు బండ్లకు కూడా ఏ బండికి కూడా రస్టింగ్ లేదు. చాలామంది మహీంద్రా XUV అనగానే అన్న రస్టింగ్ వచ్చి ఉంటుంది అంటారు. ఏ బండికి రస్టింగ్ లేదు. డోర్ల కాడ నుంచి మీకు వీడియోలో చూపెట్టిన ఏ బండి రస్టింగ్ లేదు. ఏ బండి కూడా యాక్సిడెంట్ బండి కాదు. అన్ని షోరూమ్, నాలుగు బండ్లు కూడా షోరూమ్ ట్రాక్ ఉన్నాయి. మీకు ఏ బండి నచ్చితే ఆ బండి గురించి డీటెయిల్స్ అడిగితే మేము ఆర్సీ కార్డ్ ఇస్తాం. మీరు పోయి డైరెక్ట్ షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోర్రి. జెన్యున్ అయితేనే ఇక్కడ దాకా రారి, లేకపోతే లేదు. ఎందుకంటే మీరు ఎక్కడెక్కడికి వెళ్ళో దూరం దూరంకి వెళ్ళి వస్తారు. మీరు ఇంత దూరం వచ్చిన తర్వాత మీకు మాకు ఆ షోరూమ్ ట్రాక్ లేక ఏమైనా ఇబ్బంది అయితే నేనైతే ఈ ఊరునే ఇక్కడనే ఉంటా. కానీ మీరు అంత దూరంకి వెళ్ళి రావాలి, మీ సమయం మీ డబ్బులు ఖర్చు అవుతాయి అని క్లియర్గా చెప్తున్నా. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. ఓకే జెన్యున్ అంటే కాల్ చేయర్రి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితేనే బండి తీసుకోర్రి, లేకపోతే లేదు. మహీంద్రా XUV500 W8 2014 December 2015 registration, 60,000 kilometre తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. తెలంగాణ నెంబర్ వేసి ఇస్తాం. 8,50,000 చెప్తున్నాం, బార్గెనింగ్ ఉంది. టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది, ఎందుకంటే ఎన్ఓసి వచ్చేసింది, మేమే రిజిస్ట్రేషన్ చేసిస్తాం. 8,50,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. మహీంద్రా XUV500 W8 ఇది సన్ రూఫ్ రాదు, పుష్ బటన్ రాదు, 8 ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. Power steering, power windows, Bluetooth connection, music system, steering controllers, cruise control, voice commanding, ABS brake, alloy wheels కూడా ఉంటాయి. విత్ రిజిస్ట్రేషన్ 8,50,000, బార్గెనింగ్ ఉంది. ఇది మహీంద్రా XUV500 W11 2018 May manufacturing, 2018 June registration, 2033 June వరకు జీవితకాలం ఉంటుంది. 1,09,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్ గ్లాస్లే ఉన్నాయి. సన్ రూఫ్ వస్తుంది. ఇది పైన రూపు బ్లాక్ వచ్చి కింద వైట్, అంటే డ్యూయల్ టోన్ ఉంటుంది. సన్ రూఫ్ ఉంది బండికి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఒకటే వాడినట్టున్నారు, మిగతా అంత ఒరిజినలే. బండికి 8 ఎయిర్ బ్యాగులు, push button start, cruise control, voice commanding, navigation, Bluetooth connection, music system, steering controllers, ABS brake, alloy wheels వస్తాయి. ఈ అలాయ్ వీల్కు W10 alloy వీల్కు తేడా ఉంటుంది. W8 alloy wheel కూడా తేడా ఉంటాయి. ఈ మూడు బండ్లలో మూడు రకాల అలాయ్ వీల్స్ ఉంటాయి, అది కూడా క్లియర్గా చెప్తున్నా. డీజిల్ బండ్లు ఇవన్నీ ఖచ్చితంగా ప్రతి బండి 14-15 మైలేజ్ ఇస్తుంది. ఈ మూడు బండ్లలో మీరు ఏ బండికైనా ఈ బండికి అయితే లోన్ కోవచ్చు, ఇబ్బంది లేదు. మిగతా మూడు బండ్లకు మాత్రం లోన్ రాదు. మీరు లోన్ అనుకుంటే టీఎస్ నెంబర్ అయినాకనే వస్తుంది, అప్పటిదాకా రాదు. ఒకవేళ మీకు లోన్ కోయే ఉద్దేశం ఉంటే 80% అమౌంట్ కడితే మేము ఎన్ఓసి తీసుకొచ్చి మీకు రిజిస్ట్రేషన్ చేస్తాం, అప్పుడు మీరు లోన్ కోవచ్చు, అప్పటిదాకా ఆగాలి. ఈ బండి 2018 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2018 ఆరో నెల రిజిస్ట్రేషన్, మహీంద్రా XUV500 W11, 1,09,000 kilometre తిరిగింది. కస్టమర్ ధర 13,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. White colour, TS 08 Hyderabad registration, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. 1,09,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర 13,90,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు, అంతే.
ఇంకొకటి W11 ఉంది, 40,000 తిరిగింది, ఢిల్లీ బండి.
ఇంకొకటి W11 ఉందట సార్, 40,000 తిరిగింది. నువ్వు చెప్పు, వాయిస్ అందులో వినబడుతుంది.
ఇంకో W11 ఉంది, 40,000 తిరిగింది, ఢిల్లీ బండి. వితౌట్ రిజిస్ట్రేషన్ అయితే 15 లక్షలకి ఇస్తాడు, విత్ రిజిస్ట్రేషన్ అయితే 18 లక్షలకి ఇస్తాడు.
2020 model.
2020 model.
Okay sir, ఇంకొక బండి ఉందంట, తమ్మునికి తెలిసింది, 2020 మోడల్ W11, white colour, 40,000 తిరిగింది.
40,000 తిరిగింది.
వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరు, దానికి సంబంధించిన డీటెయిల్స్ పెడతాం, ఓనర్ తోటి మాట్లాడుకోరు, ఇబ్బంది లేదు. ఓకే అయితేనే కమిషన్ ఇచ్చాడు. ఈ మూడు బండ్లల్లో ఈ బండికి మాత్రం లోన్ వస్తుంది సార్, మీ లోన్ కోవచ్చు. ఇది 2018 జూన్ రిజిస్ట్రేషన్ బండి కాబట్టి ఈజీగా మీకు 5-6 లక్షల లోన్ వస్తుంది. కస్టమర్ ధర 13,90,000 చెప్తుండు, బార్గెనింగ్. ఇన్సూరెన్స్ ఉందా?
వీటికి లేదు, ఒక W10 ఒక్కదానికే ఉంది, W6కి ఉంది.
W6, W10 రెండింటికి ఇన్సూరెన్స్ ఉంది. W8కు W11కి ఇన్సూరెన్స్ లేదు. ఒకవేళ దీనికి W8కు ఇన్సూరెన్స్ లేకున్నా రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఇన్సూరెన్స్ కట్టాలి కాబట్టి కట్టి రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. ఈ బండికి మాత్రం ఇన్సూరెన్స్ లేదు సార్. ఇది మీరు ఇన్సూరెన్స్ కట్టుకొని ఏదైనా ఉంటే రేట్ మాట్లాడుకోవచ్చు. కస్టమర్ ధర 13,90,000 చెప్తుండు. ఈ మూడు వేరియంట్లు ఉన్నాయి, W6, W8, W10, W11, నాలుగు వేరియంట్లు ఉన్నాయి, నాలుగు బండ్లు. ఇందులో మీకు ఏ బండి నచ్చినా మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే 10 లక్షల బండి అయితే 10,000 కమిషన్, 10 లక్షల పైన బండి అయితే 20,000 కమిషన్. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.